అందరికీ నమస్కారం. ఈరోజు కథ ఏవండి ఎప్పుడొస్తారు? మానస, అది నేను రావడం లేట్ అవ్వచ్చు, ఇంకో నెల రోజులైనా పడుతుంది. ఇక్కడ పని పూర్తి కాలేదు. నువ్వు జాగ్రత్తగా ఉండు. బోరు కొడితే మీ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళు, సరేనా అంటూ కాల్ కట్ చేశాడు. మానస 28 సంవత్సరాలు. భర్త ఆఫీస్ పని మీద అవుట్ ఆఫ్ వెళ్ళాడు. ఇక ఎవరూ లేకపోవడంతో చాలా వెలితిగా అనిపిస్తూ ఉండేది మానసకి. ఆమె మనసు దిగులు కమ్మేసి ఆలోచనలో ఉండగా డోర్ సౌండ్ అవ్వడంతో ఉలిక్కిపడి చూసింది. చుట్టూ ఈ టైంలో ఎవరు అని ఓపెన్ చేసి చూసిన తనకి ఎవరో ఒక అబ్బాయి కనిపించాడు. ఎవరు కావాలండి మీకు? ఇక్కడ రూమ్స్ కోసం వచ్చాను, టూలెట్ పెట్టారు కదా, పైన ఫ్లోర్ ఖాళీగా ఉందని అంటుంటే, ఇది ఓన్లీ ఫ్యామిలీ వాళ్ళకు మాత్రమే అనింది మానస. అవునా, నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేయనండి, నా పనేంటో చూసుకొని వెళ్ళిపోతానంతే. చాలా చోట్ల వెతికాను, బ్యాచిలర్స్కి ఎక్కడ రూమ్స్ దొరకట్లేదు, ప్లీజ్ అండి అని రిక్వెస్ట్ చేస్తుంటే అతన్ని చూసి కాస్త జాలనిపించింది. సరే రూమ్స్ చూడండి, మీకు నచ్చితే ఉండండి, రెంట్ మాత్రం 5000 అని చెప్పడంతో thank you అండి, ఇదిగోండి అడ్వాన్స్ అంటూ 10,000 చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు రూమ్స్ చూడడానికి. అదేంటి రూమ్ ఇంకా చూడలేదు కదా, అడ్వాన్స్ ఇచ్చి వెళ్తున్నారు అని అడిగింది. మిమ్మల్ని చూస్తేనే అర్థమవుతుంది రూమ్స్ ఎంత బాగుంటాయో అంటూ వెళ్ళిపోయాడు. చిత్రంగా అనిపించాయి అతని మాటలు. ఇక పై ఫ్లోర్కి వెళ్ళిన అతనికి రూమ్స్ బాగా నచ్చడంతో టూలెట్ దగ్గర ఉన్న నెంబర్ని సేవ్ చేసుకున్న అతను ఆ నెంబర్కి మెసేజ్ పంపించాడు. మొబైల్ బ్లింక్ అయిన సౌండ్కి ఓపెన్ చేసి చూసిన మానసకి ఆ అబ్బాయి డీపీ చూసి కళ్ళు చిన్నవైతే ఓపెన్ చేసిన తనకి లవ్ సింబల్ కనిపించడంతో కళ్ళు చిన్నవయ్యాయి. కోపం వచ్చేసింది. Who are you అని సీరియస్గా రిప్లై ఇచ్చింది. అతని నుండి ఎలాంటి రిప్లై రాలేదు. ఇక ఆమెను ఎప్పుడూ అతను డిస్టర్బ్ చేయలేదు. రోజు ఆఫీస్కి వెళ్తున్నాడు, వస్తున్నాడు. ఎప్పుడైనా గుమ్మంలో కనిపిస్తే చిన్న స్మైల్తో పలకరిస్తూ తన ఫ్లోర్కి వెళ్ళిపోయేవాడు. ఇక ఒకరోజు అతని మొబైల్ నుండి కాల్ రావడంతో వెంటనే లిఫ్ట్ చేసి హలో అనింది. హలో అండి అని డల్గా పలకరించాడు. చెప్పండి అనింది. నాకు చాలా ఫీవర్గా ఉంది, కాస్త ట్యాబ్లెట్ ఉంటే ఇస్తారా అని అడిగాడు నీరసంగా. అయ్యో ఇప్పుడే వస్తున్నానండి అంటూ కంగారుగా అక్కడి నుండి అతని పాల గ్లాస్ ట్యాబ్లెట్ తీసుకుని అతని రూమ్కి వెళ్ళింది. బాగా ఫీవర్గా ఉన్నట్లుంది. నిండుగా దుప్పటి కప్పుకొని పడుకొని కనిపించాడు. ఎలా ఉందండి అని అడిగింది దగ్గరికెళ్ళి. మీరు నన్ను కార్తీక్ అని పిలవచ్చు, అండి అనకండి అన్నాడు అతను. ఓకే కార్తీక్, ఎలా ఉంది? చాలా నీరసంగా ఉందండి అన్నాడు. మీరు కూడా నన్ను మానస అని పిలవచ్చు అనింది. మానస నైస్ నేమ్ అని చిన్నగా నవ్వాడు. నీరసంగా వస్తున్న అతని నవ్వుని చూసి లేచి ఈ పాలు తాగి ట్యాబ్లెట్ వేసుకో కార్తీక్ అనింది.
పాలా అని ఫేస్ అదోలా పెట్టాడు. పాలంటే నచ్చదా అనింది. అస్సలు నచ్చదు. బూస్ట్ కలిపాను, తాగండి. ఇప్పుడేం తాగకపోతే నీరసం వచ్చేస్తుంది. కాసేపాగి ఏదైనా టిఫిన్ చేసి తీసుకొస్తాను అని చెప్పడంతో పర్లేదండి, మీకెందుకు శ్రమ, ఏం కాదు, నువ్వు ఈ పాలు తాగు అంటూ అతనికి లేవరాకపోతుంటే గ్లాస్ పక్కన పెట్టి అతని భుజం మీద చెయ్యి వేసి కూర్చోబెట్టింది. సుర్రుమని తాకింది అతని ఒళ్ళు. ఆమె చల్లటి చేతులు అతని బాడీకి తగలగానే ఒళ్ళు జల్లుమంది అతనికి. మళ్ళీ నార్మల్ అవుతూ పక్కన టేబుల్పై ఉన్న పాల గ్లాస్ తీసుకొని గటగట తాగేశాడు. ఇదిగో ఈ ట్యాబ్లెట్ వేసుకో అంటూ ట్యాబ్లెట్ తీసి అతని చేతిలో పెట్టింది. ట్యాబ్లెట్ వేసుకొని ఆమెను చూశాడు. Thanks అండి అని చెప్పాడు. అండి అని పిలవకు అని చెప్పాను కదా, మానస అని పిలువు. Thank you మానస అన్నాడు నవ్వుతూ. మీరు ఏ కంపెనీలో జాబ్ చేస్తారు? విప్రో కంపెనీలో జాబ్ చేస్తున్నాను మానస. సరే కానీ మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాను. మీరు ఇంట్లో ఒకరే ఉంటారా? మీ వారు లేరా? లేరు కార్తీక్, ఆఫీస్ పని మీద అవుట్ ఆఫ్ వెళ్ళాడు. ఆయన ఎక్కువ ఇక్కడ ఉండడు. నెలలో కనీసం 4-5 రోజులు ఉండడమే ఎక్కువ. ఒక్కోసారి 2 నెలలు కూడా పట్టొచ్చు రావడానికి అని బాధగా అంటుంటే, సారీ మానస, గుర్తు చేసి బాధ పెట్టానా? ఇంత లోన్లీనెస్ ఫీల్ అవుతున్నావని నాకు తెలీదు, లేకపోతే కాసేపు నీకు తోడుగా ఉండేవాడిని అంటుంటే, పర్వాలేదు కార్తీక్, సరే నువ్వు పడుకో, నేను టిఫిన్ చేసి తీసుకొస్తాను అంటూ కిందకెళ్ళింది. వెళ్తున్న తనని అలాగే చూస్తూ ఉండిపోయాడు కార్తీక్. ఇక వాళ్ళ మధ్య ఫ్రెండ్షిప్ బాగా కుదిరింది. అప్పుడప్పుడు సినిమాకి కూడా తీసుకెళ్లే అంత క్లోజ్ అయ్యారు. ఇక ఒకరోజు మూవీ చూసి ఇంటికి వస్తుండగా బాగా వర్షం పడడంతో ఇద్దరూ తడిసిపోయారు. వరద కూడా ఎక్కువ రావడంతో రోడ్లన్నీ బ్లాక్ అయ్యాయి. దగ్గరలో హోటల్ కనిపిస్తుండడంతో, మానస మనం హోటల్లో ఉండడం బెటర్, ఇప్పుడు ఇంటికెళ్ళే పరిస్థితి లేదు, వెళ్దామా అని అడిగాడు. సరే వెళ్దాం పదా అంటూ ఇద్దరూ కలిసి హోటల్కి వెళ్ళారు. అందులో ఒక రూమ్ బుక్ చేసుకొని రూమ్కెళ్ళారు. ఒకటే రూమ్ ఎందుకు తీసుకున్నావు, ఇంకో రూమ్ కూడా తీసుకోవాల్సింది. ఇది దొరకడమే ఎక్కువ ఈ టైంలో, ఎంతో బ్రతిలాడితే గానీ ఇవ్వలేదు, అడ్జస్ట్ చేసుకుందాం పదా అంటూ లోపలికెళ్లారు. బట్టలు పూర్తిగా తడిసిపోతుంటే చలికి వణుకుతూ ఉంది మానస. రూమ్లో కాస్త వేడిగా అనిపిస్తుంటే హమ్మయ్య అనుకుంటూ ఏసీ ఆఫ్ చేసి తల తిప్పి చూసిన అతనికి పైట కొంగుని తీసి గాలికి ఆరబెట్టుకుంటూ కనిపించింది మానస. సడన్గా అతను చూస్తున్న దానికి కళ్ళు అలాగే నిలిచిపోయాయి. ఆమె ఎద సంపద అతని కళ్ళకి కనువిందు చేస్తోంది. చూపు తిప్పడం మరిచి చూస్తున్నాడతను. అలా చూడడం తప్పు అని బుద్ధి చెబుతున్నా మనసు ఊరుకోవట్లేదు. అంతలో మోగింది కాలింగ్ బెల్. టక్కున ఈ లోకంలోకి వచ్చాడు. ఇదిగోండి మేడం మీకు బట్టలు అంటూ అందులో పనిచేసే వర్కర్ కవరిచ్చి వెళ్ళింది మానసకి. కార్తీక్ ఇదిగో ఇది నీ డ్రెస్, ఇది నాకు అని ఆమె చీర తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది.
అతని కళ్ళు మాత్రం ఆమె నడుం మీదే ఉన్నాయి. ముట్టుకుంటే కందిపోతుందేమో అన్నంత తెల్లగా ఉన్న స్కిన్ టోన్, జున్ను ముక్కలాంటి శరీరం అతనికి పిచ్చెక్కిస్తుంటే పిచ్చి ఆలోచనలతో నిండిపోయింది. ఎంత డైవర్ట్ చేసుకుందామన్నా అతని వల్ల అవ్వట్లేదు. చీర మార్చుకొని హెయిర్ ఆరబెట్టుకుంటూ బయటకు వచ్చి విండో దగ్గర నిలబడ్డ మానసని మైమరుపుగా చూస్తూ గాలికి రెపరెపలాడుతున్న పైటని అతిలోక సిందరిలా కనిపిస్తుంటే ఆమె వైపు అడుగులు తెలియకుండానే పడుతున్నాయి. ఆమెకు అతి దగ్గరగా వెళ్ళి వెనక నిలబడ్డాడు. ఆమె నుండి వచ్చే సువాసన పీల్చుకుంటూ ఉంటే మరింత మత్తులోకి వెళ్ళిపోయి ఆమె నడుముని తాకాలని మనసు పోరు పెడుతుంటే ఆమె నడుంపై చెయ్యి వేసి నొక్కాడు. అంతే, ఒక్కసారిగా ఇద్దరి ఒళ్ళు కంపించిపోయింది. చాలా రోజుల నుండి భర్త నుండి దూరంగా ఉండడం వల్ల, వాతావరణం కూడా వర్షంలో తడిచి చల్లగా ఉండడం వల్ల అతని స్పర్శకి తనువు ఆమె పట్టు కోల్పోతుంటే అతనికి ఒళ్ళు అప్పగించేసింది. నడుం మీద నుండి అతని చేతులు ముందుకు పోతుంటే ఒళ్ళంతా జివ్వుమని అతని వీపుని చుట్టేలా చేసింది. అతను ఆమె అందానికి ఫిదా అయిపోయి పూర్తిగా ఆమె మాయలో పడిపోయాడు. ఆమెను అమాంతం ఎత్తి బెడ్ మీద పడుకోబెట్టి ఆమె మీదకి చేరి కొత్త అనుభూతులని చవి చూస్తున్న అతనికి ఆమె వంతు సహకారం కూడా అందుతుంటే ఈ లోకాన్ని మర్చిపోయి అతని కోరికలని తీర్చుకోవాలని సిద్ధమవుతున్న వేళ ఒక్కసారిగా మొబైల్ రింగ్ అవుతుంటే స్వర్గపు అంచుల వరకు వెళ్ళిన ఇద్దరు అక్కడి నుండి డైరెక్ట్గా వచ్చి భూలోకంలో పడ్డారు. కళ్ళు తెరిచి చూసిన మానసకి అతి దగ్గరలో ఉన్న కార్తిక్ని చూడగానే కంగారుగా అతన్ని దూరం నెట్టేసి ఆమె చీర పట్టుకొని ఆ రూమ్ నుండి బయటకు పరిగెత్తింది. ఛా అంటూ తలకి చేతులు పెట్టుకొని కూర్చున్నాడు కార్తీక్. ఎక్కడున్నావు మానస? నేను ఇంటికొచ్చాను అంటూ మానస భర్త మాట్లాడుతుంటే ఒక్కసారిగా కంగారు మొదలయ్యి మీరు ఎప్పుడొచ్చారండి? ఇందాకే వచ్చాను, నువ్వింట్లో లేవు. నేను మా అక్క వాళ్ళింటికి వెళ్ళానండి, మీరుండండి, నేను వెంటనే బయలుదేరుతున్నాను. పర్వాలేదు మానస, వర్షం పడుతుందిగా, మార్నింగ్ వద్దులే. వద్దండి, నేను ఇప్పుడే వస్తాను అంటూ కాల్ కట్ చేసింది. గబగబా వర్షంలోనే నడుచుకుంటూ అయినా వెళ్ళాలని డిసైడ్ అయిన మానస బయటకెళ్తుంటే ఆమె చెయ్యి పట్టుకున్నాడు కార్తీక్. వెనక్కి తిరిగి చూడలేదు మానస. కోపంగా అతని చేతిని విసిరికొట్టింది. సారీ మానస, అస్సలు కంట్రోల్ చేసుకోలేకపోయాను. రియల్లీ సారీ, ప్లీజ్ నా మీద కోపం ఉంటే కొట్టు తిట్టు, అంతేకాని ఇలా మాట్లాడకుండా ఉంటే నేను భరించలేను. వర్షంలో నువ్వొక్కదానివే వెళ్తే నేను ఒప్పుకోను, డ్రాప్ చేస్తాను పద. అవసరం లేదు, నేను వెళ్తాను. చెబుతుంటే అర్థం కావట్లేదా? వర్షంలో ఎలా వెళ్తావు అంటూ అరిచాడు. ఏంటి పెళ్ళం మీదకి అరిచినట్లు అలా అరుస్తున్నావు? చనువిచ్చాను కదా అని నెత్తిలో ఎక్కి కూర్చోకు అని కటువుగా చెప్పింది. సరే, రిక్వెస్ట్ చేస్తున్నాను, నిన్ను డ్రాప్ చేస్తాను పద.
ప్లీజ్ నన్ను క్షమించు, కావాలని చేయలేదు, సారీ మానస అంటూ ఆమెతో పాటు కిందకొచ్చాడు. క్షణం ఆలోచించింది, ఆమె తప్పు కూడా ఉంది కదా అని. అతను అలా బిహేవ్ చేశాడే అనుకో, నేనెందుకు రియాక్ట్ కావాలి అని రియలైజ్ అయ్యి, సారీ కార్తీక్, ఇందులో నా తప్పు కూడా ఉంది. ఏదో నువ్వు మగాడివి, నన్ను ముట్టుకున్నావనుకో నేను కూడా అలా రియాక్ట్ అవ్వకూడదు కదా, సారీ నీలో కోరికలని రేపినందుకు అంటూ అపాలజీ చెబుతుంటే, పర్వాలేదు మానస, కానీ ఇలా గిల్టీగా మాత్రం ఫీల్ అవ్వకు. నువ్వెప్పుడు నా గుండెలోనే ఉంటావు. నీకు పెళ్ళైంది అది నాకు తెలుసు. మీ భార్యాభర్తల జీవితంలోకి నేను రాను, కానీ నిన్ను మాత్రం పదిలంగా గుండెల్లో దాచుకుంటాను. ఈ వర్షం సాక్షిగా నేను నీకు చేస్తున్న ప్రపోజల్ అనుకో, ఇప్పుడు చేసిన లాభం లేదనుకో, నిన్ను బాధ పెట్టడం తప్ప. రేపు మీ ఇంట్లో నుండి నేను వెళ్ళిపోతున్నాను. నిన్ను చూస్తూ ఉండడం నా వల్ల కాదు. ఏమో పొరపాటున ఇలాగే తప్పు జరిగితే లైఫ్లో నన్ను నేను క్షమించుకోలేను అని చెప్పి ఇల్లు రావడంతో బైక్ ఆపాడు. అతని మాటలకి ఒక్కసారిగా గుండె మెలిపెట్టినట్లు అనిపిస్తుంటే కళ్ళల్లో నీళ్లు సిడులు తిరుగుతున్నాయి. ఇంటికి అడుగులు భారంగా పడ్డాయి. ఎప్పుడు భర్త ఇంటికి వస్తాడా అని ఎదురు చూసే మానస ఇప్పుడు ఆ ఎగ్జైట్మెంట్ ఆమెలో లేదు. అతను సరాసరి అతని రూమ్కి వెళ్ళిపోయాడు, వెనక్కి తిరిగి చూడకుండా. లోపలికి వెళ్ళిన తనకి భర్త సంతోషంగా దగ్గరికి వచ్చి ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. అతని జీవితం ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది. మానసను తప్ప ఎవరిని అతని లైఫ్లోకి ఆహ్వానించలేదు కార్తీక్. పెళ్లి కూడా చేసుకోలేదు అతను. ఇక ఒకరోజు ఆఫీస్కి వెళ్తుండగా అతని బైక్ ఒక్కసారిగా బ్రేక్ పడ్డట్లు ఆగింది. అతనే వేశాడనుకోండి. ఎదురుగా ఎలాంటి కల లేకుండా నడుస్తూ కనిపించింది మానస. ఆమెను చూడగానే బైక్ స్టాండ్ వేసి పరిగెత్తుకుంటూ ఆమెను చేరి మానస అంటూ గట్టిగా హత్తుకున్నాడు కార్తీక్. ఆమె నుండి ఎలాంటి చలనం లేదు. ఆమె మోముని దోసిట్లోకి తీసుకొని ఇంతకు ముందు కల లేకపోవడంతో, ఏమైంది నీకు, ఇలా మారిపోయావేంటి అని అడుగుతుంటే ఆమె కన్నీళ్ళు వరదలా పొంగి బయటకు వచ్చి కార్తీక్ని కరుచుకుపోయి నా భర్త నన్ను మోసం చేశాడు అని ఏడుస్తూ చెప్పింది. నువ్వేం మాట్లాడుతున్నావు? అవును కార్తీక్, నా భర్త ఆఫీస్ పని మీద అవుట్ ఆఫ్ వెళ్ళట్లేదు, సెకండ్ ఫ్యామిలీ కోసం వెళ్తున్నాడు. ఈ విషయం నాకు చాలా రోజుల తర్వాత తెలిసింది. అతన్ని నిలదీశాను, అప్పుడు చెప్పాడు. అయినా కానీ నీకేం లోటు చేయను, నిన్ను కూడా బాగా చూసుకుంటాను, నువ్వు నాతో పాటు ఉండిపో అన్నాడు. ఇంత మోసం చేసిన నీతో నేనుండలేను అని ఒంటరిగా బ్రతుకుతున్నాను అని చెబుతుంటే ఆమె బాధని చూడగానే కోపం కట్టలు తెంచుకుంది. కానీ ఏదైనా మన మంచికే, ఇప్పుడు అతని జీవితంలో మానస రాసి పెట్టుందేమో అని సంతోషపడుతూ, ఇక నీ జీవితంలో ఎలాంటి కష్టం రాకుండా నేను చూసుకుంటాను. నేను కూడా పెళ్లి చేసుకోలేదు, చేసుకుంటే నిన్ను తప్ప ఎవరిని చేసుకోనని. పద, నిన్ను పెళ్లి చేసుకొని నా ఇంటికి యువరాణిని చేస్తాను అంటూ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి ఇద్దరు పెళ్లి చేసుకొని కొత్త కాపురం పెట్టారు. మొదటిసారి అతని కళ్ళకి కనిపించిన చీరలో అదే విండో దగ్గర నిలబడి హెయిర్ని ఆరబెట్టుకుంటూ కనిపించిన మానసని వెనక నుండి హత్తుకుంటూ, ఇన్నేళ్ల నా కోరిక ఈరోజు నెరవేరింది. ఈ చెయ్యి జీవితాంతం వదలవు కదా అంటూ ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ అడిగాడు. వదలను అంటూ అతన్ని హత్తుకుంది. I love you మానస అని చెబుతూ ఆమె పెదాలని అందుకున్నాడు. ఇక మానసని ఆ రాత్రి అతని ప్రేమ మాయలో ముంచేశాడు కార్తీక్.